పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఎమ్మెల్యేవై బాలనాగిరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం ఉదయం నుంచి 10వ తరగతి పరీక్షలను రాస్తున్న విద్యార్థులకు ఎమ్మెల్యేవై బాలనాగిరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో ప్రాధాన్యత కలిగిన 10వ తరగతి పరీక్షలకు ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలకు హాజరు కావాలని, విద్యార్థి జీవితంలో 10వ తరగతి పరీక్షలు ఓ మైలురాయి అన్నారు. తల్లిదండ్రులు తమ ప్రాంతం గర్వపడేలా ఉత్తమ ఫలితాలు సాధించాలని ఎమ్మెల్యేవై బాలనాగిరెడ్డి ఆకాంక్షించారు.
నాలుగు బాక్స్ ఉంది కదా, 0 పెట్టి మిగతా ఉంది 0 145 0 146.
మేడం కూడా పోండిరా, మేడం చూపిస్తుంది. మేడం ఎంత పోండి.
మేడం.